భూతల స్వర్గం కాశ్మీరం అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సన్నద్ధమైంది. జూన్ 21 జరుగుతున్న యోగా దినోత్సవానికి శ్రీనగర్లోని దాల్ సరస్సు సమీపంలోని షేరాయ్ కాశ్మీర్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ సెంటర్ వేదిక కానుంది. ఆ రోజు ఉదయం 6:30 దాదాపు 7,000 మందితో కలిసి ప్రధాని modi yoga చేయబోతున్నారు. Yoga for self and society ఈ ఏడాది యోగా దినోత్సవం ముఖ్య ఉద్దేశ్యంగా నిర్ణయించారు. ప్రధానిగా మూడవసారి narendra modi బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని modi శ్రీనగర్లో జరిగే empowering youth and transforming Jammu and Kashmir కార్యక్రమంలో పాల్గొంటారు. అందులో భాగంగా స్థానిక యువతను ఆయన కలవబోతున్నారు. అలాగే 1500 కోట్ల విలువైన 84 మేజర్ ప్రాజెక్ట్స్ modi శంకుస్థాపన చేయనున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరనున్న 2000 మందికి modi నియామక పత్రాలు అందజేయబోతున్నారు. ప్రధాని modi పర్యటన నేపథ్యంలో భద్రతా చర్యలను జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా పర్యవేక్షిస్తున్నారు.